కుటుంబ పార్టీలు, వారసత్వ పార్టీలు ఈ దేశానికి పట్టిన దరిద్రం అని నరేంద్ర మోదీ గారు చాలా సందర్భాలలో మాట్లాడడం మీరు గమనించవచ్చు. ఒక్కసారి Kavitha గారు మాట్లాడిన ఈ మాటలు వినండి, మీకు స్పష్టంగా అర్థమవుతుంది కుటుంబ పార్టీలు ఎంత దారుణంగా దందాలు చేస్తూ ఉంటాయి. వినండి ఒకసారి, మళ్ళీ నేను మాట్లాడతాను దీని మీద.
KCR గారు, కేటీఆర్ గారు, నేను, మా కుటుంబం, మాది రక్త సంబంధం. పదవులు పోతేనో పార్టీలకు వెళ్ళి సస్పెండ్ చేస్తేనో పోయేటటువంటి బంధం కాదు. కానీ ఎవరైతే వెస్టెడ్ ఇంట్రెస్ట్ ఉన్న పార్టీలు ఉంటారో, పార్టీలో ఉండి కేవలం డబ్బు సంపాదించుకోవాలనేటటువంటి ఒక ఆలోచనతో, వ్యక్తిగత లబ్ధి పొందాలనేటటువంటి ఆలోచనతో ఉన్నటువంటి వ్యక్తులు, వాళ్ళకి కావాల్సింది ఏంది? మేము ముగ్గురం కలిసి ఉండొద్దు, మా కుటుంబం బాగుండొద్దు, మా కుటుంబం విచ్ఛిన్నమైతేనే వాళ్ళకి అధికారం వస్తుంది. దాంట్లో భాగంగా ఇవాళ మొదటి స్టెప్పు నన్ను బయటేసిరు పార్టీలకే. అది ఇక్కడితో ఆగదు. నేను గౌరవనీయులు పెద్దలు దైవ సమానులు KCR గారిని విజ్ఞప్తి చేస్తా ఉన్నా, మీకు ఒక సూచన చేస్తా ఉన్నా, దయచేసి మీ చుట్టూ ఏం జరుగుతున్నదో ఒకసారి చూసుకోండి నాన్న. నన్ను ఇవాళ బయట పంపొచ్చు, నేను మీలాగా స్ట్రేట్ ఫార్వర్డ్ ఉంటా, నిజాలు మాట్లాడతా. నేను ఉద్యమం నేపథ్యం నుండి వచ్చిన కాబట్టి నాగ్గా ఉన్నది లేనట్టుగా, లేనిది ఉన్నట్టుగా మోసం చేయాలని చెప్పో ఇంకోటి చేయాలని చెప్పో మాట్లాడను. స్ట్రేట్ ఫార్వర్డ్ ఇష్యూస్ మాట్లాడతా కాబట్టి నన్ను ఇలా బలి చేసి పర్వాలేదు. కానీ రేపటి నాడు ఇదే ప్రమాదం రామన్నకు కూడా కొంచెం, రేపటి నాడు ఇదే ప్రమాదం మీకు కూడా కొంచెం. అల్టిమేట్గా BRS పార్టీని హస్తగతం చేసుకోవడానికి జరుగుతున్నటువంటి కుట్రలో భాగంగానే ఇవాళ నన్ను ఎలిమినేట్ చేయడం జరిగింది.
విన్నారు కదా అసలు Kavitha గారు ఓపెన్ చేయడం ఏం ఓపెన్ చేశారండి ఈ వీడియోలో? నేను, మా నాన్న, కేటీఆర్ ముగ్గురం ఒక కుటుంబం, మాది రక్త సంబంధం. నన్ను సస్పెన్షన్ చేస్తున్నా ఏదో చేస్తున్నా పోదది రక్త సంబంధం, మేము కుటుంబం. మమ్మల్ని విచ్ఛిన్నం చేస్తే, అంటే మేం కలిసి ఉండకుండా చూసుకుంటే, మమ్మల్ని విడగొడితే అలా అధికారం దక్కించుకోవచ్చు అని చెప్పి కొంతమంది ఆలోచిస్తున్నారు అని చెప్పి మొదలుపెట్టి ఎక్కడ ముగించారండి Kavitha గారు? రేపొద్దున నీకు కూడా సమస్య వస్తే చూసుకోని ఆయన అని చెప్పి KCR గారికి కూడా చెప్తున్నారు. అంటే ఓవరాల్గా ఇంటెన్షన్ ఏముందో మీరు గమనిస్తున్నారా? రీడింగ్ బిట్వీన్ the lines అంటాం. అదే అర్థం చేసుకోవడానికి, అది స్టడీ చేయడానికి ప్రయత్నం చేయండి. ఇంకెప్పుడు కూడా అండి మీరు కుటుంబ పార్టీలకు ఓటు వేయడానికి పొర్రపాటున కూడా మీరు సిద్ధంగా ఉండరు. అంటే టీఆర్ఎస్లో ఉంటే అధికారము వీళ్ళ నాయన, వీళ్ళ అన్న, ఈమె వీళ్ళ ముగ్గురు దగ్గరనే ఉండాలండి అధికారం. రేపు పొద్దున trs గెలిచినా భవిష్యత్తులో ఉంటే గింటే సీఎం సీట్ ఎవరి చేతుల్లో ఉండాలి? KCR గారి చేతుల్లో ఉండాలి. లేదు KCR గారు బాగా వృద్ధులైపోయి ఇంకా నేను నా వల్ల కాదు, నేను చేయలేను, నేను రెస్ట్ తీసుకుంటాను అనుకుంటే ఇస్తే గిస్తే వీళ్ళ అన్నకి ఇవ్వాలి, లేకపోతే గీమెకి ఇవ్వాలి. అంతేగాని ఇంకా మూడో మనిషికి ఇవ్వడానికి వీలు లేదు. ఈమె మాట్లాడిన మాటలు గమనిస్తున్నారు కదా, వీళ్ళు ముగ్గురు కలిసి ఉంటే వాళ్ళకి అధికారం దక్కదని మమ్మల్ని ఇచ్చేస్తున్నారు అంటే దాని అర్థం ఏంటి? అధికారం మొత్తం మీ దగ్గరే సెంట్రలైజ్డ్గా పెట్టుకున్నారు అన్నటువంటి మీనింగ్ వస్తుంది. అలా కాకుండా భారతీయ జనతా పార్టీ లాగా ఎవరు అధ్యక్షుడైతాడో తెలియదు, ఎవరు ఏ రాష్ట్రంలో ముఖ్యమంత్రి అవుతాడో తెలియదు. నెక్స్ట్ నరేంద్ర మోదీ గారు ఇంకా నాకు చాలు అని చెప్పి ప్రధానమంత్రి పదవి ఇంకా వద్దు అని చెప్పి అంటే తర్వాత ఎవరు ప్రధానమంత్రి అవుతారో ఎగ్జాక్ట్గా ఎవరు చెప్పలేరు. కొంతమంది యోగి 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 అంటారు, కొంతమంది అమిత్ షా అంటారు, కొంతమంది రాజ్నాథ్ సింగ్ గారు అవ్వచ్చు అంటారు, కొంతమంది నితిన్ గడ్కరీ అనొచ్చు, ఎవరైనా అవ్వచ్చు. ఒక సర్ప్రైజ్ ఎలిమెంట్ లాగా ఒక సర్ప్రైజ్ క్యాండిడేట్ బయటకు వస్తాడు. చూసుకోండి మీరు కావాలంటే. అన్ని రాష్ట్రాలలో రకరకాల బ్యాక్గ్రౌండ్స్ నుంచి వచ్చినటువంటి వాళ్ళు పార్టీలో అధ్యక్షులుగా కొనసాగుతారు. డైరెక్ట్ బాజాప్తా నరేంద్ర మోదీ గారు తెలంగాణకు వచ్చినప్పుడు బీసీ ముఖ్యమంత్రి అవుతారు అని చెప్పి ప్రకటించి వెళ్ళారు మోదీ గారు. సో భారతీయ జనతా పార్టీకి ఈ కుటుంబ వారసత్వ పార్టీలకు మధ్య ఎంత తేడా ఉందో మీరు గమనించారా? ఒక్కసారి కుటుంబంలో కొంచెం అటు ఇటు అయ్యిందనుకోండి, కేల్కతం పార్టీలు కొలాప్స్ అయిపోతాయి, రచ్చరచ్చ అవుతుంది పార్టీలలో. ఒకరి బొక్కలు ఒకరు బయట పెట్టుకునే ప్రయత్నం చేస్తారు. ఇప్పుడు ఈమె ఇంటెన్షన్ చూడండి, ఉంటే గింటే పవర్ KCR, కేటీఆర్, Kavitha ఈ ముగ్గురి మధ్యనే ఉండాలి పవర్. Harish Rao కి వెళ్ళకూడదు, ఇంకా మళ్ళీ వేరే వాళ్ళ దగ్గరికి వెళ్ళకూడదు. ఎందుకు రేపు జగదీశ్వర్ రెడ్డి గారు ఉన్నారండి, జగదీశ్వర్ రెడ్డి గారు ఎందుకు సీఎం కావద్దు భవిష్యత్తులో? లేకపోతే ఇంకెవరు సీఎం అవ్వకూడదు భవిష్యత్తులో trs నుంచి? ఎందుకు వేరే వ్యక్తి అధ్యక్షుడు అవ్వకూడదు trs పార్టీలో? ఆలోచించండి. అంత దారుణంగా కుటుంబ వారసత్వ పార్టీలు పనిచేస్తుంటాయి. ఈమె చెప్పడం ఎలా ఉందంటే, పార్టీ కాదు వీళ్ళ ఆస్తి, పార్టీ కాదు ఇది brs, ఇది మా ఆస్తి, మా నాయన, మా అన్న, నేను, మా ఆస్తి, మా రక్త సంబంధం. రక్త సంబంధంలో మళ్ళా Harish Rao లేడు చూడండి, ఆయన కూడా నిజం చెప్పాలంటే వీళ్ళ ఇంటి మనిషే, వీళ్ళ రక్తానికి చెందినటువంటి వ్యక్తే, వీళ్ళ డిఎన్ఏకి చెందినటువంటి వ్యక్తే. ఆయన కానీ ఆయనను కూడా తీసి అవతల పారేస్తున్నారు. ఆయన కూడా నాకు సంబంధం లేదు అని చెప్పి మాట్లాడుతుంది ఈమె. అర్థమైందా కుటుంబ పార్టీల కథ కమమిషేందో? అది విషయం.